జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండో తారీఖున రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధం ప్రకటించాడు సోనియా గాంధీతో ఢీ కొట్టి చంద్రబాబును కొట్టి పదహారు నెలలు జైలు జీవితం అనుభవించి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు పోగొట్టి కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో కూకటి వేళతో సహా పిగిలించి చంద్రబాబు నాయుడు నలభై సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తిని నల ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసి నూట యాభై ఒక్క సీట్లతో పవన్ కళ్యాణ్ని రెండు చోట్ల కూడా చిత్తు చిత్తుగా ఓడించి చంద్రబాబు నాయుడు తనయుడు లోకేషన్ మంగళగిరిలో మట్టి కరిపించి ఆయన అభ్యర్థుల మీద వీళ్ళని ఓడించి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జైత్రయాత్ర జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తున్నారు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు లోకేష్ ఇప్పుడు ఏమైనా యుద్ధ బేరి మోగించి గంటలు మోగించి పిల్లి మేడలో గంటలు కట్టుకొని చచ్చి ఉంటారు నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలోనే యుద్ధ బేరి మోగించాడు సోనియా గాంధీని మట్టి కరిపించాడు చంద్రబాబు నాయుడిని భూస్థాపితం చేశాడు పవన్ కళ్యాణ్ని రెండు చోట్ల చిత్తు చిత్తుగా ఓడించాడు పప్పుగాని లోకేష్ కానీ మంగళగిరిలో సమాధి చేశాడు అది పరంపర కొనసాగుతూనే ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు యుద్ధ మోగించడం కాదు రెండు వేల తొమ్మిదిలోనే మోగించారు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు లోకేష్ అడుగుడి పైన బకెటు తోలు బకెట్ వీళ్ళందరూ కూడా ఈ బోరగాళ్ళందరూ కూడా వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్రూ కూడా పేకలేరు గతంలో కూడా చెప్పాం మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై శాతం పైన ఓటింగ్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రజలు గెలిపిస్తారు మిగిలినట్టు యాభై శాతం బీజేపీకి ఒక శాతం కాంగ్రెస్కి ఒక శాతం పవన్ కళ్యాణ్కి ఒక మూడు శాతం చంద్రబాబుకు నలభై శాతం ఇట్లా ఉంటాయి వీళ్ళందరూ కలిసినా కూడా ఓటు ఏమి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి ఉండదు చంద్రబాబు నాయుడు విచిత్రంగా మారుతూ ఉంటాడు ఒక ఫోర్ ట్వంటీ నా కొడుకు చంద్రబాబు గడు అంటేనే అది ఫోర్ ట్వంటీ కాడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు అంట ఎంఆర్ఓలకి ట్రాన్స్ఫర్లు ఉంటాయి అధికారులకు ట్రాన్స్ఫర్లు ఉంటాయి ఎమ్మెల్యేలకు కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయి అంటాడు మరి వీడి ఫోర్ ట్వంటీ గాడు డెబ్బై ఎనిమిదిలో కుప్పంలో పోటీ చేశాడు చంద్రగిరిలో పోటీ చేశాడు డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున కుప్పం నుంచి చంద్రగిరి నూట పది కిలోమీటర్లు ఈయన పోటీ చేసిన చంద్రగిరి నుంచి కుప్పం నూట పది కిలోమీటర్లు కర్ణాటక బోడర్లో తమిళనాడు బోడర్లో ఉంటుంది అది మరి వీడు ఎట్లా ట్రాన్స్ఫర్ అయ్యలేడండి చంద్రగిరి నుంచి కుప్పం వీడి ఆఫీసరా వీడి అధికారా వీడు ఎమ్మెల్యేకి వెళ్ళలేదా అన్ని సొల్లు నా కొడుకు సొల్లు మాటలు సొల్లు నా కొడుకు అనమాట నా ట్రాన్స్ఫర్లు ఉంటాయని నాకు తెలియదు విచిత్రంగా ఈడే కదా అసలు ట్రాన్స్ఫర్ ఎప్పుడు ఎనభై తొమ్మిదిలో వెళ్ళాడు ముప్పై సంవత్సరాల నాడే వెళ్ళాడు ఈ ట్రాన్స్ఫర్ అయ్యి చంద్రగిరి నుంచి కుప్పం మరి ఈ కొడుకు అక్కడ మంగళగిరిలో స్కూల్ చదువుకున్నాడు ఈడూరు మంగళగిరి లేదా ఇప్పుడు పుట్టింది పెరిగింది మంగళగిరి మరి ఈడే వచ్చేడి పప్పు నా కొడుకు మంగళగిరి పోటీ చేయటానికి ట్రాన్స్ఫర్ అయ్యి రాలేదా హైదరాబాద్ లో చేయొచ్చుగా లేక బాబు చంద్రగిరిలో చేయొచ్చుగా మరి పవన్ కళ్యాణ్ భీమవరంలో పుట్టి గోళ్ళీలాడా లేదా గాజువాకుల సంక్రాకాడా వీళ్ళు అసలు బాబు కొడుకు పార్ట్నరు దత్తపుత్రుడు అందరూ కూడా వలస వెళ్ళి అక్కడెక్కడ పోటీ చేసేవాళ్ళే వీళ్ళకంట ట్రాన్స్ఫర్లు ఉంటే ఏం తెలియదు అంట ఓరి అమ్మ చంద్రబాబు నటను చూస్తే జనం మామూలుగా ఇంట్రమారా సిగ్గుపడతాడు ఆయనే చెప్పాడు నా అల్లుడు పెద్ద నటుడు దొంగనా కొడుకు అని చెప్పి కాబట్టి ఈ ట్రాన్స్ఫర్లు ఎన్ని పిట్టగథలు ఎన్ని చంద్రబాబు నాయుడు చెప్పినా కూడా నడవదు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ నిమ్మల్ని మొన్న యుద్ధం ప్రకటించాము జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ యుద్ధం ప్రకటించి పన్నెండేళ్ళు అయింది సోనియా గాంధీని మట్టి కరిపించాడు చంద్రబాబు నాయుడిని పాపరని చేశాడు పవన్ కళ్యాణ్ కనీసం ఎమ్మెల్యే కూడా చేయకుండా జరగకుండా చూశాడు ఈరోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ మేము ఎమ్మెల్యేలకు గెలిస్తే చాలు ప్రతిపక్షం వస్తే చాలు అని వాళ్ళు యుద్ధం చేస్తున్నారు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో యుద్ధం చేసేదండి